మీకు తెలుసా మన దసరా పండుగ వెనుక ఒక మంచి కథ ఉందని? పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ ఈ రోజున అమ్మవారిని పూజిస్తారు. ఆ కథ విన్నాక అమ్మవారిపై మన గౌరవం ఇంకా పెరుగుతుంది. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను చాలా బలవంతుడు, గర్వం కూడా ఎక్కువ. దేవతలతో యుద్ధం చేసి వాళ్ళని ఓడించాడు. స్వర్గాన్ని కూడా తన ఆధీనంలోకి తీసుకుని ఇంద్రుని సింహాసనం దక్కించుకున్నాడు. తర్వాత ఈ ప్రపంచం అంతా తనకే కావాలని అనుకున్నాడు. దాంతో దేవతలు చాలా భయపడ్డారు. ఇంద్రుడు వెంటనే బ్రహ్మ, విష్ణు, శివుల దగ్గరికి వెళ్ళి సహాయం కోరాడు. త్రిమూర్తులు కోపంతో ఒక పెద్ద శక్తిని సృష్టించారు. ఆ శక్తి నెమ్మదిగా ఒక స్త్రీ రూపం తీసుకుంది. అదే మహాదేవి. శివుని శక్తి ముఖమయ్యింది, విష్ణు శక్తి చేతులుగా, బ్రహ్మశక్తి కాళ్ళుగా మారింది. అన్ని దేవతల శక్తులు కలిసి ఆమె MahishasuraMardini అయ్యింది. ప్రతి దేవుడు ఒక్కో ఆయుధం ఇచ్చాడు. శివుడు శూలం, విష్ణువు చక్రం, ఇంద్రుడు వజ్రం, వరుణుడు పాశం. సింహం మీద ఎక్కి దేవి యుద్ధానికి వెళ్ళింది. మహిషాసురుడితో ఘోరమైన పోరు జరిగింది. దేవి సింహంపై కూర్చుని ఒక్కొక్క దెబ్బతో రాక్షసుడి గర్వం తగ్గించింది. చివరికి తన మహాశక్తితో మహిషాసురుడిని చంపింది. ఇది చెడుపై మంచి గెలిచిన రోజు. ఆ విజయాన్ని గుర్తు చేసుకునే రోజే ఆశ్వయుజ శుక్ల దశమి. అదే మన దసరా పండుగ. దేవి నవరాత్రుల్లో అమ్మవారి ఉగ్రరూపమే MahishasuraMardini. ఈ రోజు ఆమెను భక్తిగా పూజిస్తే శత్రు భయం పోయి విజయాలు వస్తాయని పెద్దవాళ్ళు చెబుతారు. ఐగిరి నందిని స్తోత్రం చదివితే కొత్త ధైర్యం, శక్తి వస్తుందని కూడా నమ్మకం ఉంది. అందుకే దసరా రోజున మనం అమ్మవారిని గౌరవంగా పూజించి మనసు నిండా భక్తితో మహిషాసుర మర్దినికి నమస్కారం అని ఆరాధిస్తాం.